తిరుమలలో జరిగిన ఈ సంఘటన గురించి వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. వెంకటేశ్వర స్వామి వారి పూజకి కావాల్సిన పూల కోసం అనంతల్వార్ అనే భక్తుడు ఒక విశాలమైన పూల తోట పెంచాలని అనుకుంటాడు. కానీ పూల తోటకి చాలా నీళ్లు అవసరమని ఒక చెరువుని తవ్వడం ప్రారంభిస్తాడు. అనంతల్వార్ గడ్డపారతో మట్టిని తవ్వుతూ ఉంటే నిండు గర్భిణి అయిన తన భార్య ఆ తవ్విన మట్టిని గంపలో పోసి దూరంగా పడేసి వచ్చేది. ఇదంతా గమనిస్తున్న వెంకటేశ్వర స్వామి ఒక బాలుడి రూపంలోకి మారి, ఆ మట్టి కుండని నాకు ఇవ్వండి, నేను మీకు సహాయం చేస్తాను అని అంటాడు. కానీ అనంతల్వార్ దానికి అంగీకరించడు. అయినా కూడా తన భార్య తనకి తెలియకుండా మట్టిని తీసి ఇస్తుంటే బాలుడి రూపంలో ఉన్న శ్రీనివాసుడు ఆ మట్టిని దూరంగా పడేసి వచ్చేవాడు. ఇదంతా గమనించిన అనంతల్వార్ కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని స్వామిపైకి విసురుతాడు. ఆ గుణపం బాలుడి గెడ్డానికి తగులుతుంది. దాంతో వెంటనే ఆనంద నిలయానికి వెళ్లిపోయి మాయమైపోతాడు. పని ముగించుకుని ఆలయానికి తిరిగి వచ్చిన అనంతల్వార్ గర్భగుడిలో స్వామివారి గడ్డం నుండి